ముందుగా ఉభయ తెలుగు రాష్ట్రాల వైద్యులందరికీ కూడా నా తరపున హ్యాపీ డాక్టర్స్ డే అండి. మనందరికీ తెలుసు, ఈరోజు మనం జాతీయ స్థాయిలో డాక్టర్స్ డే జరుపుకుంటున్నాము. దీనికి ఆద్యులు ఎవరు అంటే మన గౌరవనీయులు బీసీ రాయ్ గారు. వారి జ్ఞాపకార్థంగా మనం నేషనల్ డాక్టర్స్ డే జరుపుకోవడం జరుగుతుంది. వారు వృత్తిపరంగా వ- వైద్యులు అయినప్పటికీ కూడా రాజకీయాల్లో రాణించి, ముఖ్యంగా ఎన్నో పదవులు చేపట్టి, అంచెలంచెలుగా ఎదిగి, మరి పశ్చిమ బెంగాల్ రాష్ట్రానికి రెండవ ముఖ్యమంత్రిగా పనిచేశారు. వారు ముఖ్యమంత్రిగా పనిచేస్తూనే పేద ప్రజలందరికీ ఎంతో ఆరోగ్య సే- ఆరోగ్యపరంగా వైద్య సేవలు అందించడం జరిగింది. అలాగే ఆయన హయాంలో ఎన్నో కాలేజీలు, అలాగే ఎన్నో hospitals, cancer hospitals, research institutes ఇవన్నీ కూడా ప్రారంభించడం జరిగింది. పేద ప్రజలకు ఆయన చేసిన సేవలకి గాను ఆయన ఆయన జ్ఞాపకార్థంగా మనం ఈరోజు నేషనల్ డాక్టర్స్ డే జరుపుకోవడం జరుగుతుంది. ఈ సందర్భంగా డ- వైద్యులంటే మనందరికీ తెలుసు, ఎన్నో కష్ట నష్టాలకు ఓర్చి, పర్సనల్ లైఫ్ అనేది లేకుండా, టయానికి నిద్ర కానీ ఆహారం లేకుండా, ఎప్పుడు పేషెంట్స్ క్షేమమే కోరుకుంటూ, ఏ టైంలో పేషెంట్స్ వచ్చినా కూడా వాళ్ళకి అందుబాటులో ఉంటూ, వాళ్ళ సమస్యలన్నీ తీరుస్తూ, మరి ఆరోగ్యపరంగానే కాకుండా మానసికంగా కూడా వాళ్ళకి ధైర్యం చెప్తూ ఎంతో విధంగా సేవలు చేస్తూ ఉంటారు. పర్సనల్ లైఫ్ అనేది త్యాగం చేస్తారు. అలాంటి డాక్టర్స్ అందరికీ కూడా మనం ఎప్పుడు రుణపడి ఉండాలి. స్వతహాగా నేను కూడా, అలాగే మా ద- దయానంద్ గారు కూడా, ఇద్దరము వైద్యులు అయినందువల్ల మాకు డాక్టర్స్ గురించి ఆ ఎంతో తెలుసు కనుక నేను పర్సనల్ గా చెప్తున్నాను. నా తరపున అందరికీ కూడా మరి ఒకసారి డాక్టర్స్ డే శుభాకాంక్షలు.